హలో, హాయ్ పిల్లలు. ఈరోజు మనము ఆకారాలు, ఆకారాలు అంటే ఏమి, ఏ వేటిని ఆ- వేటి వేటిని ఆకారాలు అంటారు పిల్లలు? చూడండి, వీటిని అన్నింటినీ కూడా ఆకారాలు అంటారు. ఏమంటాము? ఆ చూడమా తేజు, చూడు బంగారు, చూస్తా ఉండు. చూడండి, భూగోళం, భూగోళం, సూర్యుడు, గట్టిగా చెప్పండి, సూర్యుడు, టైరు, వృత్తం, చతురస్రం, త్రిభుజం, గడియారం, నాణెం, తర్వాత బంతి, చక్రం, ఆ, ఆట వస్తువు, తపాలా బిళ్ళ, పుస్తకం, అగ్గిపెట్టె, అగ్గిపెట్టె, చదర చదరంగం, బ్రెడ్, కిటికీ. అమ్మా కదలకూడదు బంగారు. తర్వాత వచ్చి రోడ్డు గుర్తు, క్రిస్మస్ చెట్టు, బొంగరం, తర్వాత వచ్చి కోన్ ఐస్ క్రీమ్, గుడారం, జెండా, తెరచాప పడవ. ఇవన్నీ కూడా ఆకారాలు అంటాం. ఏమంటాం నాన్న? ఏమంటాం వీటిని? ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే అగ్గిపెట్టి కానీ, తర్వాత గడియారం కానీ, తర్వాత వచ్చి ఐస్ క్రీమ్ కానీ, ఆ, ఆ, తర్వాత వచ్చి చతురస్రం కానీ, వృత్తం కానీ ఇక్కడ ఉన్నాయి కదా గుర్తులు, అన్నీ కూడా ఆకారాలు అంటాం. ఏ- ఏమంటాం వీటిని? ఆకారాలు. Very good childrens, very good, very good, very good.